పార్థసారధి గారి నాయకత్వం, పార్థసారధి గారి నాయకత్వం, పార్థసారధి గారి నాయకత్వం.
గౌరవులైన PVParthasarathi గారు మన ఆదోని నియోజకవర్గం వీరశైవులకి ఓబీసీ కోసము national council Shri commissioner backward classes Bhuvanabhushan గారికి ఢిల్లీలో వాళ్ళ కౌన్సిల్ ఆఫీస్లో మన ఆదోని శాసనసభ్యులు PVParthasarathi గారు మన AndhraPradesh లో వీరశైవులు చా ఓ బీసీ బి డిలో ఉన్నారు. వాళ్ళకి వాళ్ళు చాలా వెనకబడి ఉన్నారు, చాలా దీంట్లో ఉన్నారు. వాళ్ళకందరినీ ఓబీసీలో చేర్పిస్తే విద్యాపరంగా కానీ మరియు కేంద్ర ఉద్యోగాల్లో కానీ ఎక్కడైనా కానీ బీసీ ఓబీసీలో అయితే ఎలిజిబిలిటీ ఉంటారు. వాళ్ళకి ఎన్నో ఉద్యోగ వస్తా ఉద్యోగాలు వస్తాయి. కేంద్ర పరిధిలోని ఓబీసీలో ఉంటే మనకి యూనివర్సిటీలో కానీ విశ్వవిద్యాలయాల్లో మరియు కేంద్ర పరిధిలోని రైల్వే శాఖలో కానీ ఐఏఎస్ ఐపీఎస్ చదువుకునే దానికి కానీ అన్నిటిలో కూడా ప్రాతినిధ్యం వస్తుంది. అందరూ ఎదుగుతారు. ఓబీసీ తీసుకొని రావాలని AndhraPradesh వీరశైవ సమాజ సేవా సంఘము మరియు ఆదోని నియోజకవర్గం వీరశైవులందరూ కూడా ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఆయన మన కోసము మన ఆదోని నియోజకవర్గంలో శాసనసభ్యులు గారైన PVParthasarathi గారు మన వీరశైవులకి ఇది ఒక అవకాశం వచ్చిందని మనం ఆయనకు ఎంతో కృతజ్ఞతతో ఈ సమావేశంలో అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. వీరశైవులు ఆదోని నియోజకవర్గం తరఫున ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
విలేకరుల సమావేశం పెట్టడానికి ముఖ్య కారణం ఏమనగా, నిన్నటి దినం మన ఆదోని శాసనసభ్యులు పార్థసారధి గారు ఢిల్లీలో పర్యటన నిమిత్తం పోయినప్పుడు ఈ యొక్క వీరశైవ సమాజ సంబంధించిన ఒక రిప్రజెంటేషన్ వారు national commissioner of chairman Bhuvan Bhushan Kamal గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వారి యొక్క ఉద్దేశం ఏమనగా, VeerashaivaLingayat సంఘం బీసీలో ఎప్పటి నుంచో ఉంది. వారు గా వాళ్ళు బీసీ నుంచి కాకుండా ఓబీసీ సర్టిఫికేట్ వాళ్ళకి రాదు. బీసీలోకి అయితే గుర్తించినారు, కానీ ఓబీసీ సర్టిఫికేట్ వస్తే సెంట్రల్ సంబంధించిన కేంద్రీయ విద్యాలయ నిట్ కానీ రైల్వే ఉద్యోగాలు కానీ ఏదైనా కానీ సెంట్రల్ యూనివర్సిటీలో ఎక్కడైనా పోవాలంటే కూడా ఓబీసీ సర్టిఫికేట్ ఉంటే వాళ్ళకి రిజర్వేషన్ వర్తిస్తుంది. అయితే వీరశైవ లింగాయతులకు ఇంతవరకు బీసీ గుర్తింపు ఉంది కానీ ఓబీసీగా గుర్తింపు లేదు. కాబట్టి వాళ్ళ రిప్రజెంటేషన్ తీసుకొని పోయి మన పార్థసారధి గారు నేషనల్ కమిషన్ ఆఫ్ చైర్మన్ గారికి ఇచ్చి వారికి వివరంగా తెలపడం జరిగినది. ఇది పార్లమెంట్లో పెట్టి AndhraPradesh యొక్క గవర్నమెంట్ తీర్మానం చేసి పార్లమెంట్లో పెడితే వాళ్ళు వారిని ఓబీసీ సర్టిఫికేట్ ఇవ్వడానికే వాళ్ళు ప్రయత్నం చేస్తామని చెప్పడం జరిగినది. సానుకూలంగా స్పందించినారు. ఈ మాత్రం ఇవ్వడం, ఈ రిప్రజెంటేషన్ ఇచ్చినందుకు గాను మనం చాలా కాలంగా వీరు పోరాడుతున్నారు. ఇక్కడ కానీ కర్నూలు కానీ గతంలో ఆదోనిలో కూడా చాలాసార్లు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగినది. మొన్న ఒక పదహైదు రోజుల కింద కర్నూలులో కూడా ధర్నా కూడా చేసినారు. ఓబీసీ సర్టిఫికేట్ కోసమే ధర్నా కూడా చేసినారు కర్నూలులో. దానిలో మా వాళ్ళు కూడా పాల్గొనడం జరిగినది. ఇవన్నీ చేసినందుకు గాను ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు, మన AdoniMLA దీన్ని యొక్క స్ఫూర్తిగా తీసుకొని వారు మెమోరాండం ఇచ్చినందుకు వారికి ఓబీసీ మోర్చా తరఫున వారికి ఉదయపూర్వ ధన్యవాదాలు. అలాగే ఆదోని కర్నూలు జిల్లా వీరశైవ సంఘం తరఫున కూడా వారికి మన పార్థసారధి గారికి ఉదయపూర్వ ధన్యవాదాలు తెలుపుటకు ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది. నా పేరు మలేకార్ శ్రీనివాసులు, ఓబీసీ మోర్చా కర్నూలు జిల్లా అధ్యక్షుడు.
గౌరవులైన PVParthasarathi గారు మన ఆదోని నియోజకవర్గం వీరశైవులకి ఓబీసీ కోసము national council Shri commissioner backward classes Bhuvanabhushan గారికి ఢిల్లీలో వాళ్ళ కౌన్సిల్ ఓబీసీ కౌన్సిల్ ఆఫీస్లో మన ఆదోని శాసనసభ్యులు PVParthasarathi గారు మన AndhraPradesh లో వీరశైవులు చా ఓ బీసీ బి డిలో ఉన్నారు. వాళ్ళకి వాళ్ళు చాలా వెనకబడి ఉన్నారు, చాలా దీంట్లో ఉన్నారు. వాళ్ళకందరినీ ఓబీసీలో చేర్పిస్తే విద్యాపరంగా కానీ మరియు కేంద్ర ఉద్యోగాల్లో కానీ ఎక్కడైనా కానీ బీసీ ఓబీసీలో అయితే ఎలిజిబిలిటీ ఉంటారు. వాళ్ళకి ఎన్నో ఉద్యోగ వస్తా ఉద్యోగాలు వస్తాయి. కేంద్ర పరిధిలోని ఓబీసీలో ఉంటే మనకి యూనివర్సిటీలో కానీ విశ్వవిద్యాలయాల్లో మరియు కేంద్ర పరిధిలోని రైల్వే శాఖలో కానీ ఐఏఎస్ ఐపీఎస్ చదువుకునే దానికి కానీ అన్నిటిలో కూడా ప్రాధాన్యత వస్తుంది. అందరూ ఎదుగుతారు. ఓబీసీ తీసుకొని రావాలని AndhraPradesh వీరశైవ సమాజ సేవా సంఘము మరియు ఆదోని నియోజకవర్గం వీరశైవులందరూ కూడా ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఆయన మన కోసము మన ఆదోని నియోజకవర్గంలో శాసనసభ్యులు గారైన PVParthasarathi గారు మన వీరశైవులకి ఇది ఒక అవకాశం వచ్చిందని మనం ఆయనకు ఎంతో కృతజ్ఞతతో ఈ సమావేశంలో అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. వీరశైవులు ఆదోని నియోజకవర్గం తరఫున ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
పార్థసారధి గారి నాయకత్వం, పార్థసారధి గారి నాయకత్వం. పత్రికా విలేకరులకు ఉదయపూర్వ నమస్కారాలు. ఈరోజు విలేకరుల సమావేశం పెట్టడానికి ముఖ్య కారణం ఏమనగా, నిన్నటి దినం మన ఆదోని శాసనసభ్యులు పార్థసారధి గారు ఢిల్లీలో పర్యటన నిమిత్తం పోయినప్పుడు ఈ యొక్క వీరశైవ సమాజ సంబంధించిన ఒక రిప్రజెంటేషన్ వారు national commissioner of chairman Bhuvan Bhushan Kamal గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వారి యొక్క ఉద్దేశం ఏమనగా, VeerashaivaLingayat సంఘం బీసీలో ఎప్పటి నుంచో ఉంది. వారు గా వాళ్ళు బీసీ నుంచి కాకుండా ఓబీసీ సర్టిఫికేట్ వాళ్ళకి రాదు. బీసీలోకి అయితే గుర్తించినారు కానీ ఓబీసీ సర్టిఫికేట్ వస్తే సెంట్రల్ సంబంధించిన కేంద్రీయ విద్యాలయ, నిట్ కానీ, రైల్వే ఉద్యోగాలు కానీ, ఏదైనా కానీ సెంట్రల్ యూనివర్సిటీలు ఎక్కడైనా పోవాలంటే కూడా ఓబీసీ సర్టిఫికేట్ ఉంటే వాళ్ళకి రిజర్వేషన్ వర్తిస్తుంది. అయితే వీరశైవ లింగాయతులకు ఇంతవరకు బీసీ గుర్తింపు ఉంది కానీ ఓబీసీగా గుర్తింపు లేదు. కాబట్టి వాళ్ళ రిప్రజెంటేషన్ తీసుకొని పోయి మన పార్థసారధి గారు నేషనల్ కమిషన్ ఆఫ్ చైర్మన్ గారికి ఇచ్చి వారికి వివరంగా తెలపడం జరిగినది. ఇది పార్లమెంట్లో పెట్టి AndhraPradesh యొక్క గవర్నమెంట్ తీర్మానం చేసి పార్లమెంట్లో పెడితే వాళ్ళు వారిని ఓబీసీ సర్టిఫికేట్ ఇవ్వడానికే వాళ్ళు ప్రయత్నం చేస్తామని చెప్పడం జరిగినది. సానుకూలంగా స్పందించినారు. ఈ మాత్రం ఇవ్వడం, ఈ రిప్రజెంటేషన్ ఇచ్చినందుకు గాను మనం చాలా కాలంగా వీరు పోరాడుతున్నారు. ఇక్కడ కానీ కర్నూలు కానీ గతంలో ఆదోనిలో కూడా చాలాసార్లు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగినది. మొన్న ఒక పదిహేను రోజుల కింద కర్నూలులో కూడా ధర్నా కూడా చేసినారు. ఓబీసీ సర్టిఫికేట్ కోసమే ధర్నా కూడా చేసినారు కర్నూలులో. దానిలో మామూలు కూడా పాల్గొనడం జరిగినది. ఇవన్నీ చేసినందుకు గాను ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు, మన ఆదోని ఎమ్మెల్యే దీన్ని యొక్క స్ఫూర్తిగా తీసుకొని వారు మెమోరాండం ఇచ్చినందుకు వారికి ఓబీసీ మోర్చా తరఫున వారికి ఉదయపూర్వ ధన్యవాదాలు. అలాగే ఆదోని కర్నూలు జిల్లా వీరశైవ సంఘం తరఫున కూడా వారికి మన పార్థసారధి గారికి ఉదయపూర్వ ధన్యవాదాలు తెలుపుటకు ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది. నా పేరు మలేకార్ శ్రీనివాసులు, ఓబీసీ మోర్చా కర్నూలు జిల్లా అధ్యక్షుడు.
విశ్వగురు శరణు బసవేశ్వరులు జగద్గురు బసవేశ్వర స్వామికి వందనాలు అర్పిస్తూ మన వీరశైవ సమాజ సంఘం తరపున, ఆదోని తరపున వీరశైవులను ఓబీసీలో చేర్చడానికి చాలా కృషి చేస్తున్నారు. యాక్చువల్గా వీరశైవ సమాజం అనేది వెయ్యి సంవత్సరాల క్రితమే ఏర్పడింది. వీరశైవులు ముఖ్యంగా భిక్షాటకులు, సకల కుల సమ్మేళనమే వీరశైవ సమాజము. వీరశైవ సమాజాన్ని బీసీడీగా గుర్తించినారు, కానీ ఓబీసీలో గుర్తించాల్సిన అవసరము చాలా ఉంది. ప్రత్యేకించి వీరశైవ సమాజాన్ని ఓబీసీలో అతి తొందరగా చేర్చడానికి ఆదోని శాసనసభ్యులు గౌరవనీయులు పార్థసారధి గారు చాలా కృషి చేస్తున్నారు. ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి PawanKalyan గారు సనాతన ధర్మాన్ని కాపాడడంలో చాలా ముందున్నారు. సనాతన ధర్మానికి పునాది వీరశైవ సంఘం. దాదాపు వెయ్యేళ్ల క్రితమే బసవಣ್ణ గారు వీరశైవ సమాజాన్ని స్థాపించారు. ముఖ్య ఉద్దేశము జాతికి సమాజానికి భవిష్యత్తు తెలియజేయడము. భిక్షాటన ద్వారా వాళ్ళు కాలం జీవనం గడుపుతూ ఉంటారు. ఇన్ని సంవత్సరాలైనా ఇంకా గుర్తింపు రాకపోవడానికి గత కాంగ్రెస్ ప్రభుత్వంలో కుట్రలో ఇది ఒక కూడా ముఖ్యమైన భాగమని కూడా నేను తెలియజేయడానికి ఏమీ వెనకాడను. ఇప్పుడు సమయం వచ్చింది. హిందువులుగా మన దేశము ప్రపంచంలోనే చూస్తున్నాము, ముందంజలో ఉంది. ఇది ఒక మంచి సందర్భంలో కూడా చాలా ఫాస్ట్గా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఓబీసీ ఇదే సమయంలోనే రావాలని చెప్పి కూడా కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వీరశైవులు సనాతన ధర్మ ప్రతినిధులు, వీళ్ళని కాపాడుకోవాల్సిన అవసరం ప్రభుత్వానికి ఖచ్చితంగా ఉంది. ఈ విషయంలో ఆదోని వీరశైవ సంఘ ప్రముఖులు మరియాని బసవరాజు గారు కానీ, ఓబీసీ సంఘం ప్రతినిధులు కానీ, శాసనసభ్యులు ప్రతి ఒక్కరూ వారి యొక్క కృషి గణనీయము. చాలా విరి చాలా కష్టపడి ప్రతి అహర్నిశలు మన సమాజంలో కానీ దీంట్లో కానీ చాలా కృషి చేస్తున్నారు. వీళ్ళందరికీ శ్రమకు ఫలితంగా త్వరలోనే శుభవార్త వింటామని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. కైలాస్నాథ్, వీరశైవ సంఘ సభ్యుడు.
యువకర సంఘం గౌరవ అధ్యక్షులు. గతంలో ChandrababuNaidu గారికి అలాగే జగన్ గారికి అనేక సార్లు వీరశైవులను ఓబీసీలో చేర్చాలని అనో అనేక సార్లు మెమోరాండం ఇచ్చినాము. గతంలో రెండు వేల నాలుగులో వీరశైవులను బీసీడీగా గుర్తించినారు. ఇప్పుడు ప్రప్రథమంగా పార్థసారధి గారు ఢిల్లీ ఢిల్లీలో ఢిల్లీ పార్లమెంట్లో వీర వీర వీరశైవులని వీరశైవులని ఓబీసీగా గుర్తించాలని వారు ప్రప్రథమంగా అక్కడ ఓబీసీ కమిషన్ వాళ్ళకి మెమొరాండం ఇవ్వడం జరిగింది. మా వీరశైవుల తరపున ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
భారత్ మాతాకి జై. ముందుగా మన ఆదోని శాసనసభ్యులు డాక్టర్ పార్థసారధి గారికి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే మన AndhraPradesh కూటమి ప్రభుత్వంలో మన ముఖ్యమంత్రి గారు నారా ChandrababuNaidu గారు, PawanKalyan గారు, పురంధరేశ్వరి గారు ఈ ఓబీసీ సర్టిఫికేట్ వీరశైవ లింగాయతుల కోసం మనం ఇక్కడ ఆదోని నుండి రిప్రజెంటేషన్ తీసుకెళ్ళి ఇక్కడ నుండి అసెంబ్లీలో మన AndhraPradesh అసెంబ్లీలో బిల్ పాస్ చేయించుకోవడం దానికి చాలా గర్వకారణంతో వీరశైవ లింగాయతులతో పాటు మేము కూడా ఓబీసీలు కూడా అంతా కలిపి ఆయనకు పార్థసారధి గారికి ధన్యవాదాలు తెలుపుతూ.
అలాగే కూటమి ప్రభుత్వమైన నారా ChandrababuNaidu గారికి, ఉప ముఖ్యమంత్రి PawanKalyan గారికి వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఈ ఓబీసీ సర్టిఫికేట్ కోసం ఇక్కడ నుండి మన ఢిల్లీ వరకు మన AdoniMLA పార్థసారధి గారు తీసుకుపోవడం చాలా గర్వకారణం కాబట్టి ఆయనకు కూడా మా అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, నా పేరు శ్రీనివాసులు, ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు. Thank you sir.